మళ్ళీ మనం ఒకసారి ఏదైనా ఒక విషయం గురించి తెలుసుకుందాం. మనిషి యొక్క గమ్యం ఎక్కడ, అసలు గమ్యం ఏమిటి, మన గమ్యం గురించి మనం తెలుసుకుందాం. పుట్టాం, పెరిగాం, పరిగెత్తుతున్నాం. ఎటువైపు పరిగెత్తుతున్నాం, అటువైపు ఎందుకు పరిగెత్తుతున్నాం, ఇవి మౌలికమైన విషయాలు. నేను అనే పదార్థం ఉంది ఇక్కడ. రెండు ఉన్నాయి మనకి తెలుసు ఖచ్చితంగా. ఒకటేమో మేను, రెండోదేమో నేను. ఇదేమో మేను, నేనేమో నేను. ఇవి ఖచ్చితంగా ఉన్నాయని మనకు తెలుసు. మేను, నేను. మేను అనేది జడం, నేను అనేది చైతన్యం. ఇప్పుడు ఈ కాలు మీద నేను కాలు వేసుకుని కూర్చున్నాను, నాకు ఇలా బాగాలేదు, ఇలా పెట్టుకుంటాను. ఈ మేను తనంతట తాను జరగదు, నేను ఏమనుకుంటే అది జరుగుతుందన్నమాట. నేను అనుకున్నాను ఈ కాలు ఇక్కడ వేసుకుంటే బాగాలేదు, ఈ కాలు వేసుకుందామని అని చెప్పేసి, అప్పుడు ఈ కాలు ఇక్కడికి వస్తుందన్నమాట. మేను అనేది తనంతట తాను ఏది చేయదు. మేను అనేది నేను అధీనంలో ఉంది. నేను చెయ్యి పైకెత్తాలంటే చెయ్యి పైకి, ఈ నోరు మాట్లాడాలంటే నేను అనుకుంటే నోరు పెదవి మాట్లాడుతుంది. మేను అనేది నేను యొక్క అధీనంలో ఉంది. మేను అనేది ఒక కార్, నేను అనేది డ్రైవర్. ఆ డ్రైవర్ ఎటువైపు తిప్పుతాడో ఆ స్టీరింగ్ అటువైపే కారు వెళ్తుంది.